Okay, so brothers and sisters, <laughs> సాతాన్లకు అందరికి భయం అయిపోతుంది కదా. Santosh Son of word అంటే ఏమనుకుంటారు మరి? లేఖన పుత్రుడు అంటే చూసినావా? తాగుబోతాడా, పనికిరారు, పనికిరాడు, తాగుబోతాడు, తాగేటోడు దేవునికి పనికిరాడు, ఆ గుట్కాలు తినేటోళ్ళు దేవునికి పనికిరారు అన్నారు స్టార్టింగ్లో. నన్ను ఓలోళ్ళు అన్నారు, గుర్తుంది కదా? అబద్ధం, నీకు కూడా గుర్తుంది కదా? ఏమన్నావు గుర్తుందా? నన్ను ఎవరో చర్చిలో ఇలా చర్చిలో ప్రార్థన చేస్తుంటే, ఖాళీ ప్రార్థన చేస్తుంటే కూడా ఇలా కొట్టారు. ఇంకొన్ని రోజులు ఇంకా ఏంటంటే మా చర్చ్ అంట, మా చర్చు, ఇది మా చర్చు, ఇంట్లో ప్రార్థన చేయొద్దంట అన్నావు కదా, అబద్ధం. చూసినావా ఇప్పుడు ఏడు దాకా వచ్చిందో? ఇప్పుడు ఏది ఉన్న చర్చిలు ఎగిరిపోయే కాలం వచ్చింది, చూసినావా? దేవుడు ఉన్న చర్చిలు ఎగిరిపోయే కదా. ఈ చేతి సహాయం లేని నన్ను తీసుకొని చేతితో కట్టిన మందిరాలు అన్నీ ఎగిరిపోయేటట్టు ఉన్నాయి, చూసినావా? ఏ స్థాయికి తీసుకొచ్చింటో దేవుడు. సో ఈ విధంగానే నన్ను అన్నారు కదా అప్పుడు. బైబిల్ పట్టుకొని నేనేదో దేవుని కృప వల్ల ఇక నువ్వు ఎన్నడూ పాపాలు జ్ఞాపకం చేసుకోను, ధైర్యంగా ప్రార్థన చేసుకో బిడ్డ అంటే ఆ నుంచి మొదలైన నా ఏరే కృప. నేను ధర్మశాస్త్రం నుంచి రాలే, నా పుట్టుకనే కృప. ఇప్పుడు ఏ హాలత్ అయిందంటే అందరూ వణికే కాలం వచ్చింది. వచ్చిందా లేదా? అయితే వీళ్ళని ఇట్లా ఆడుకుంటుంటే నాకు ఎంత సంతోషం అవుతుంది తెలుసా? వా ఫుల్. ఏడున్నాయి లేఖనాలు ఉన్నాయా ఇక్కడ? ఒక్క లేఖనం లేదు. చెప్పురు చూద్దాం. గుడ్డోళ్ళు గుడ్డోళ్ళకి దారి చూపించలేరు కదా. చూసినావా? ఇప్పుడు ఇదే పాపిని దేవుడు, మీరు పాపి పాపి తాగొడతా తాగుతా, నన్నే ఏర్పరచుకోండి. ఇప్పుడు నన్నే ఏర్పరచుకొని నాకే జ్ఞానం బోధించాడు. ఇప్పుడు నా జ్ఞానం ముందు మీ జ్ఞానమే లేకుంటే అయిపోయిందా? నేను చెప్తే ఎట్లా చెప్తా తెలుసా? సింపుల్, ఏది చెప్పినా కథం, ఫైనల్. ఏది చెప్పినా ఫైనల్ ఉంటుంది అది. ఎట్లున్నది? మీరే చెప్పారు ఫలించినోడు అగ్నిగుండంలో పడతారని చెప్పారు. ఫలించిన వాళ్ళు అని చెప్పి నేను వచ్చి చెప్పిన. ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం, ఆయన నామము ఆయన తండ్రి నామము నొసలు లిఖించేవారు 1,44,000 మంది. వాళ్ళ స్త్రీ సాంగత్యం లేదు, అది నేనే. వాళ్ళు దేవుని కొరకు గొర్రెపిల్ల కొరకు ప్రధాన ఫలంగా మనుషుల నుంచి కొనవాడు నేనే. అంటే మిగతా మీరందరూ వాళ్ళు ఊహా కల్పన కదా, ఊహా కల్పన కదా అంతే. మీరందరూ ఎగిరిపోయే కాలం వచ్చింది ఇప్పుడు. మరి ఫలం వల్ల తెలుసుకుంటారన్న కదా, మరి ఆ ఫలం నేనేనంట మరి బైబిల్ ప్రకారం, యేసు ప్రభు చెప్పిన ప్రకారం. మరి మీరందరూ అగ్నిగుండం పడతారు. మిగతా వాళ్ళందరూ అబద్ధ ప్రవక్తలే, కేవలం ఫలం వల్ల తెలుసుకుంటారు అన్నారు. ఆ ఫలం నేనే, రైట్ అయిపోయింది. అది కూడా లేఖనంతో అని చెప్పిన. ప్రభు మెచ్చుకున్నాడు యోగ్యుడు, ప్రభు మెచ్చుకున్నాడు యోగ్యుడు అని చెప్పిర్రు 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 చెప్పిర్రు. ఇక మిగతాదంతా పాపం చేయకు అది చేయకు అని చెప్పిర్రు. ఇక నోటికి ఏదో అదే ఫస్ట్ సర్వీస్ సెకండ్ సర్వీస్.
ఇప్పుడు నేను వచ్చి లేఖనంతో నేను చెప్పిన, ఆ ప్రభు మెచ్చుకున్నోని నేనే అని చెప్పించిన. యేసు ప్రభుని ప్రభు అని ఒప్పుకుంటారు కదా, మరి ఆయన నోటితోనే లూకా సువార్త 20 అధ్యాయం 34 నుంచి 36 వరకు చెప్పిండు. ఏమని చెప్పిండు? ఏమని చెప్పిండు? లోకపు జనులు పెళ్లి చేసుకుంటారు, పెళ్లి కారు. మీరు లోకానికి రక్షణ కావాలంటే పరసంబంధి కావాలి, అంతే కదా. మరి యేసు ప్రభు పరసంబంధి ఎవరిని గురించి చెప్తుండు? పరమ మృతుల పునరుద్ధానం పొందుటకు యోగ్యులని ఎంచండి. ఇది యేసు ప్రభు నోటితో చెప్పిండు యోగ్యులమని. పెళ్లి చేసుకోరు, పెళ్లి కారు, వారు దేవదూత సమానులు, దేవుని కుమారులు ఎందరూ కనుక దేవునికి సావు దేవునికి మరణం లేదు కాబట్టి దేవుని కుమారులు అందరూ గనుక వారికి చావనేరు. అయిపోయింది వాక్యం. ఈ వాక్యంతోనే దుకాణం బంద్ కావాలా మీ చర్చిలని, లేదా ఆది వాక్యంతోనే దుకాణం బంద్ కావాలా? ఏది చెప్పినా దుకాణం బంద్. మీ కాడ ఒక్క లేఖనం స్పష్టంగా చెప్పిర్రు ఇంతవరకు? నేను చూడు అన్ని వాగ్దానాలు చదువుతున్నా, చెప్తున్నా లేదా? మరి మీ కాడ ఏడున్నది? మజా వస్తుంది. ఇప్పుడు ఈ నిన్నేం చెప్పినా అది ఇంకా నేను గ్రూప్లో ఓట్లు కొడతా. ఏం చెప్పినా? ఆ సతీష్ కుమార్ దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా అని చెప్పేసి ఇక నోటికి ఏదో వస్తుంది. ఆడ అస్సలు మ్యాటర్ ఏంటిది అందులో? దేవాలయంకి పోతుంటే ఆడ ఒక బిచ్చపు వ్యక్తి కనిపిస్తే అది మ్యాటర్, మెయిన్ ముఖ్యమైన మ్యాటర్. వాళ్ళు పోతుంటే ఆడ ఒక బిచ్చపోడు కనిపిస్తాడు, మెయిన్ మ్యాటర్ అది. అయితే మా కాడ వెండి బంగారాలు లేవు కానీ ఏసునామం ఉందని ఆయన స్వస్థపరుస్తాడు. అది మెయిన్ మ్యాటర్. అది మెయిన్ మ్యాటర్. ఖాళీ ఆడ దేవాలయం కనిపించగానే ఆ సతీష్ కుమార్ ఏం చేసిండు? రాండ్రి చర్చికి రారు, చర్చికి రారు. అందుకే నేను ఏం చేసిన, నాకు దేవుడు ఏం జ్ఞానం ఇచ్చిండు, ఆ పిచ్చేదో చెప్పు. ప్రకటన గ్రంథం 21 అధ్యాయం 22వ వచనం ఏమని ఉంటుంది? ఏ దేవాలయం నాకు కనబడలేదంట. మరి దేవాలయమే కనబడనప్పుడు ఇట్లాంటివి చెప్పిండు, నేర్పించిండు, నాకు ట్రైనింగ్ ఇచ్చిండు దేవుడు, యేసు ప్రభు ఇచ్చిండు. ఎట్లా చూసినావా? ఆయన పాపితోనే తిరిగాడు చూసినావా, మీతో తిరగలే. మరి ఒక తాగుబోతు అని ఒక పాపిని గెలవలేని మీరేం పరిశుద్ధులు? ఉన్నదా నన్ను గెలిచే ధైర్యం ఉందా మీ కాడ? ఒక్క లేఖనం మనం పెట్టిండా దేవుడు? పెట్టలే. మరి దేవాలయమే కనబడనప్పుడు మీరెట్లా మన దేవాలయం కట్టడానికి, మందిరాన్ని కట్టడానికి డబ్బులు అడిగినరు? కాబట్టి అందుకే నేనేం చెప్పిన, ఒక్క రూపాయి కూడా ఇవ్వద్దని చెప్పిన. ఇప్పుడు మీకు ఎట్లా ఏడుపులు వస్తున్నాయి? మీరు ఏడుపు వస్తుంది, మీరు ఏడిసి చస్తుంటే నాకు ఆనందం బొంగుతున్నది. నాకు ఆనందం ఎట్లా బొంగుతుందంటే అట్లా బొంగుతుంది. మీ సాతాన్ మందిరాలు మీరు కట్టుకురు కదా, మరి దేవాలయం లేనప్పుడు దేవాలయం ఎట్లా కట్టారు మీరు? విచిత్రం. కాబట్టి ఏది అడిగినా మన మినిమం రేంజ్ అన్నీ కూడా లేఖనాలు అన్నీ కూడా నాకే వర్తిస్తున్నాయి. ఇప్పుడు మీకు ఏడుపులు ఎట్లా వస్తున్నాయి అంటే అట్లా వస్తున్నాయి. ఏడ్చి ఏడ్చి వస్తున్నారు, తిట్టారు, తిడుతూనే ఉన్నారు. ఫస్ట్ బ్రదర్ అని స్టార్ట్ చేసి బండ బూతుల కాడికి వెళ్ళిపోతున్నారు. ఖాళీ లేఖనాలు చెప్పలేక మనం ఏది అడిగినా చెప్తాం, తెలుసు కదా.
కాబట్టి మీ దుకాణాలన్నీ బంద్ చేసినాక ఎట్లా నాకైతే ఇప్పుడు ఒక గ్యాంగ్ డ్యాన్స్ ఆడుతుంది చూడు, ఆ విధంగా డ్యాన్స్ ఆడాలని ఉంది నాకైతే. అసలు మీ ఏడుపులు చూస్తుంటే నాకు ఆనందం పొంగి ఏ విధంగా డ్యాన్స్ ఆడాలనిపిస్తుంది తెలుసా? ఇప్పుడు ఒక గ్యాంగ్ ఆడుతుంది చూడు, ఆ విధంగా డ్యాన్స్ ఆడు చూడు, డ్యాన్స్ ఎట్లుందో.
1000 what bulb போல கண்ணு கூசுதடி.
ஏய், கொஞ்சம் ஸ்பீட் ஏத்து மாமே. அப்படி போடு.
I think it's time to come back to normal.
ஏய் தாசு.